ఫోటోలు.
లైవ్ పెట్టినా
తర్వాత ఏబిఎన్ వాళ్ళు రావచ్చు.
సురేంద్రన్, సురేంద్రన్ అన్నా, సురేంద్రన్.
జర్నలిస్టులకి ఈరోజు అండగా ఉండే వాళ్ళు ఎవరూ లేరు. వస్తున్నారు, వాళ్ళ విధులు వాళ్ళు నిర్వర్తించిపోతున్నారు. మరి ఏ జర్నలిస్ట్ ఏ సమస్య తీసుకొచ్చినా ఆయన చిరునవ్వుతో వాళ్ళకి ఆ సమస్యను పరిష్కారం చేసి వాళ్ళు సాటిస్ఫై చేసిపోయినటువంటి ఏకైక వ్యక్తి మన సదాశివరావు గారు.
వేదిక అలంకరించిన పెద్దలకు, నాతోటి రిపోర్టర్లకు అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన డిప్యూటీ డైరెక్టర్గా పదవి బాధ్యతలు చేపట్టి 2 years నెల్లూరులో పనిచేసి జర్నలిస్టుల కోసం ఎంతో కష్టపడి వాళ్ళు కావాల్సిన అక్రిడిషన్లు కానీ సమస్య లేకుండా ఎక్కడికక్కడికి తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా ఇళ్ల స్థలాల విషయంలో కూడా చాలా వరకు పోరాటం చేశాడు. కొన్ని గవర్నమెంట్ జీవోల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, అంతేగాని జర్నలిస్టులకు అవసరమైన అక్రిడేషన్లు ఏ ఇబ్బంది లేకుండా సకాలంలో సరిచేశాడు. అదేవిధంగా ఇక్కడి నుంచి ఈరోజు వైజాగ్కి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ కోణంలో భాగంగా మన డిప్యూటీ డైరెక్టర్ అయిన సదారావు గారికి ఈరోజు సన్మానం, జర్నలిస్టుల తరఫున చిరు సన్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన జర్నలిస్టుల కోసం ఎవరికి కూడా ఎక్కడ కూడా అక్రిడేషన్ లేదు అని సమస్య వచ్చిన వెంటనే పాపం వెంట వెంటనే స్పందించి వాళ్ళ సమస్యలు వెంటనే సాల్వ్ చేశాడు. అదేవిధంగా రేపు రాబోయే డీడీ గారు కూడా మన జర్నలిస్టుల కోసం ఇదే విధంగా తమ వంతు సహకారం అందించాలని కోరుతున్నాము.
జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. సమాజంలో ఉన్న అవినీతి అక్రమాలను బయటకు తీసి సమాజాన్ని ఉద్ధరించే పనిలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులకు నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి నేను గత 2023 ఏప్రిల్ 10వ తేదీన ఇక్కడ డిప్యూటీ డైరెక్టర్గా ఛార్జ్ తీసుకున్నాను. మరి 2 సంవత్సరాలు 1 నెల పూర్తయింది. మరి ఇప్పుడు నన్ను విశాఖపట్నానికి డిప్యూటీ డైరెక్టర్ DIPROగా బదిలీ చేశారు. అక్కడ మరి కొంతకాలం పనిచేయవలసి ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే మరి ఇప్పుడు నేను సర్వీస్లోకి వచ్చి దాదాపు 35 years complete అవుతుంది. ఈ 35 years దాదాపు ఒక 10 చోట్ల పనిచేశాను. ఈ 10 చోట్ల కూడా జర్నలిస్టులు నాకు మిత్రులు, ఎక్కడున్నా సరే వాళ్ళందరూ నాతో ఫ్రెండ్లీగా ఉంటారు. సార్ మా జిల్లాకి రండి సార్, మా జిల్లాకి రండి సార్ అని అడుగుతూ ఉంటారు ఇప్పటికీ నన్ను. కదే నా ఉద్యోగ ధర్మం కాబట్టి నాకు ఎక్కడ ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడికి వెళ్తాను. నేను ఎప్పుడూ ఎవరి దగ్గరికి రికమెండేషన్లకు కానీ వాటికి కానీ పోను. దీనికి ఉదాహరణ ఏంటంటే మా అబ్బాయి 10th class వరకు 5-6 చోట్ల చదివాడు. అంటే నా బదిలీలు అట్లా ఉండే ఈ ప్రహసనంలో, ఈ ఉద్యోగ బాధ్యతల్లో. వీడు ఇక్కడ నుంచి మరి వెళ్ళిపోవడం కూడా నాకు బాధగానే ఉంది. అందరూ నాకు 2 సంవత్సరాలు ఎంతో సపోర్ట్ చేశారు. అందరూ చిన్న పెద్ద మొత్తం అందరూ విలేకరులు అందరూ, ఎవరో ఒకరిద్దరికి అసంతృప్తి ఉంటే ఉండొచ్చు కానీ అందరికీ న్యాయం చేయలేము. అందరికీ దాదాపు నాకు తెలిసినంత వరకు అందరికీ న్యాయంగా చేశాను. లిబరల్గా అందరికీ ఈ న్యూస్ పేపర్లలో కానీ, లేదా డిక్లరేషన్ ఇవ్వడంలో కానీ, జర్నలిస్ట్ హౌస్ సైట్ల విషయంలో కానీ అన్నీ కూడా లిబరల్గానే ప్రవర్తించాను. అందరు పెద్దలు, నాకు కలెక్టర్ గారు కూడా మా ఆఫీస్కి ఎంతో సహకారం అందించారు. ఆ హరినారాయణ గారు కానీ, ఈ ఆనంద్ గారు కానీ ఇద్దరు కూడా మాకు నేను ఉద్యోగం చేయడానికి ఎంతో సహకారం అందించారు వాళ్ళు. హరినారాయణ గారు అయితే మాకు చాలా హెల్ప్ చేశారు. ఆయన ఎలక్షన్ అయిపోయిన వెంటనే మాకు ఒక కంప్యూటరు, తర్వాత అన్ని అవసరమైన అన్నీ ఇచ్చారు. జన్వర్టర్లు, తర్వాత కెమెరాలు, వీడియో కెమెరా, స్టిల్ కెమెరా, ఇన్ని కెమెరాలు ఇచ్చారు. తర్వాత మాకు వెహికల్ లేదంటే వెహికల్ ఇచ్చారు. అన్నీ మాకు ఎంతో సహాయం చేశారు. అలాగే ఆనంద్ గారిని కూడా నేను అడిగాను, సార్ మా ఆఫీస్ పడిపోతుంది సార్, కొంచెం మీరు ఏదైనా సహాయం చేయండి అంటే వెంటనే ఆయన R&B ఎస్సీకి రాసి 6 లక్షలు శాంక్షన్ చేసి మా ఆఫీస్ బిల్డింగ్ రిపేర్ చేయించారు. మరి ఆఫీసును కూడా చక్కదిద్దాను నేను. ఎంత అస్తవ్యస్తంగా ఉన్న ఆఫీస్ని చక్కదిద్ది ఇక్కడ నుంచి మరి నేను ఆఫీస్ను కూడా కరెక్ట్గా పెట్టి వెళ్తున్నా. అక్కడ కూడా ఏదైనా సమస్యలు ఉంటే అక్కడ కూడా నేను పరిష్కారం చేయడానికి కృషి చేస్తాను. జర్నలిస్ట్ మిత్రులందరితో కూడా ఫ్రెండ్లీగానే ఉంటాను. వాళ్ళకి ఏ సమస్య ఉన్నా, మీకు కూడా ఎప్పుడైనా ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే నాకు ఫోన్ చేయొచ్చు. ఏదైనా సమస్య మీకు ఏదైనా డౌట్లు ఉంటే నాకు చేస్తే నేను దాన్ని క్లారిఫై చేస్తాను. మరి నన్ను ఇక్కడ పిలిచినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.